Big TV భక్తి సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
జయ హనుమాన్ జ్ఞాన గుణ సాగర్ జయ కపీశ తిహు లోక ఉజాగర్ రామదూత అతులిత బలధామ.
సర్వథా క్రియతాం యత్నః సీతామధిగమిష్యత పక్షలాభో మమాయం వసిద్ధి ప్రత్యేకారకః. ఈ శ్లోకానికి ఉన్న అపూర్వమైన శక్తి అమృత శక్తి అంటారు. ఎప్పుడైనా ఎవరికైనా కాళ్ళు చేతులు విరిగిపోయినా, లేక తీవ్రమైన అనారోగ్యం వచ్చినా, మంచం మించి లేవలేకపోయినా, బాగా కఫం పెరిగిపోయినా అప్పుడు ఈ శ్లోకాన్ని ఉదయం మూడు సార్లు, మధ్యాహ్నం మూడు సార్లు, సాయంత్రం మూడు సార్లు చొప్పున చదివితే మంచి అవయవ లాభం. కాళ్ళు కుంటుకుంటున్న వాళ్ళు కూడా దీనివల్ల బాగుపడిన వాళ్ళు ఉన్నారు. జోగన్నపాలెం అనే ఒక ఊళ్ళో ఒక అబ్బాయి పడిపోతే కాలు విరిగిపోయింది, కట్టేశారు. మా నాన్నగారు ఈ శ్లోకాన్ని అలా చదివిస్తే వాడు మళ్ళీ నెల్లాళ్ళకి శుభ్రంగా తిరిగి చెట్లు ఎక్కాడు. అలాంటి మహిమ కలిగిన మహామంత్ర శ్లోకం. ఈ శ్లోకం ఎందుకు చెబుతున్నానంటే పదే పదే మీకు సంపాతి వీళ్ళకి చెప్పాడు సీతాదేవి గురించి, మీరు వెళ్ళండి ఆవిడ దొరుకుతుందని. అలా చెప్పగానే వెంటనే ఆయనకి ఎర్రగా రెక్కలు వచ్చేసాయి, అద్భుతంగా రెక్కలు వచ్చాయి, మంచి బలమైన రెక్కలు వచ్చాయి. వెంటనే ఆయన ఏమన్నాడో తెలుసా? చూశారా, నేను సీత మీకు లభిస్తుందని అక్కడ ఉందని చెప్పగానే నాకు రెక్కలు వచ్చాయి. రాముడి గురించి సీత గురించి ఎవరైనా కొంచెం ఆలోచించి వారికి ఉపకారం చేయాలనుకున్నా, వారికి సేవ చేయాలనుకున్నా అవయవాల లోపాలు తొలగిపోతాయి. అందువల్ల పక్షలాభో మమాయం వసిద్ధి ప్రత్యయకారక. దానికి ఉదాహరణకు నాకు రెక్కలు రావడమే, మీకు సిద్ధి కలుగుతుంది అని వెంటనే ఏం చేశాడు, ఎగిరిపోయాడు. అది వేరే విషయం. ఇందులో ఆయనకి రెక్కల లాభం అనే వంకతోటి ఒక మంత్రాన్ని ఇమిడ్చారు. ఈ మంత్రం మహామంత్రం, పరమమంత్రం, చాలా పవిత్రమైన మంత్రం. ఇందులో మొదటి అక్షరం సా అనేది సీతాదేవికి సంబంధించిన బీజం, తత్సవితుర్వరేణ్యంలో బీజం. అందులో తనహ అనేది ఉన్నదే, అది వికలాంగుల్ని బాగు చేసేటటువంటి ధన్వంతరి మంత్రం. తర్వాత సీతా మన మధిగమిష్యత అన్న దాంట్లో సి అనేది ఉన్నదే, అది బుద్ధి జ్ఞానాన్ని పెంచే మంత్రం. పకారము అనేటటువంటి ఉత్సాహాన్ని పెంచే మంత్రం. ఈ బీజములను కలిపి ఈ శ్లోకంలో పెట్టారు. అందుకే పూర్వకాలంలో బాగా చదువుకున్న పెద్దలు మా చిన్నప్పుడు ఈ శ్లోకాన్ని రోజు మూడు పూట్ల మూడేసార్లు చదివేవారు. నేను కూడా ఒకసారి చిన్నప్పుడు చాలా అల్లరి చేసిన వాడు. అల్లరంటే పిచ్చి అల్లరి కాదు. ఓ చెట్టు ఎక్కి మా అమ్మగారు వేపాకు కొయ్యమంటే, వేప చిగురు కొయ్యమంటే ఆ వేప చిగురు కోసం చెట్టు ఎక్కి తొందరలో అమ్మగారి కోరిక కోసం ఢామని కిందకు దూకాం. దూకగానే చచ్చినంత పని అయింది. లోపల ఓ గాల్ బ్లాడర్ ఏదో పగిలింది, ఇటు లోపల మొత్తం మీద ఒక రక్తం బయటకు వచ్చింది. అది రాగానే హోమియోపతి డాక్టర్ గారి దగ్గర తీసుకెళ్లారు. ఈలోపు ఈ శ్లోకాన్ని ఆరు సార్లు చదివించారు మా నాన్నగారు. చిత్రం చెప్పమంటారా? ఆ డాక్టర్ గారు అన్నారు, ఎక్స్రే తీయించి, ఇదేం విచిత్రం అండి, పగిలి వెంటనే ఎలా తుక్కుపోయిందో తెలియట్లేదండి, అసలు మందు ఎక్కర్లేదండి అన్నారు.
నిజం చెప్తున్నాను, ఇదేం ఇందులో నేను రవ్వంత అతిశయోక్తి చెప్పట్లా. నేను నాతో పాటు చదువుకున్నటువంటి వాళ్ళకి చాలామందికి తెలిసి ఇదనమాట. నాతో పాటు చదువుకున్నవాడు ఇప్పటికో హిందీ పండిట్ చేస్తున్నాడు. చెట్టు మించి కింద పడ్డం ఏంటి, ఆ లోపల ఉన్న ఒక ట్యూబు రక్తనాళం పగిలి అది ఏ మందు లేకుండా అతుక్కోవడం అంటే ఏ సైన్స్కి అందదు అది. యావత్ జీవితం ఎప్పుడు ఇది పన్నెండేళ్ల వయస్సులో, ఇప్పుడు ఇన్నాళ్ళకి కూడా ఆరోగ్యంగా ఉండగలుగుతున్నాం అంటే ఇటువంటి అనేకమైన గొప్ప గొప్ప శ్లోకాల ప్రభావం అవి. దీనికి వైద్యశాస్త్రంలోని పవిత్రమైన మందులు కూడా తోడయ్యాయంటే, అందుకే వైద్యో నారాయణో హరిహి అనేవారు పూర్వకాలంలో. వైద్యుడు మందుని నారాయణ స్మరణ పూర్వకముగా ఇస్తే, మనం నారాయణ స్మరణ పూర్వకంగా వేసుకుంటే వెంటనే ఇంకా ఆరోగ్యం తొందరగా లభిస్తుందన్నమాట. పూర్వం వైద్యో నారాయణో హరిహి అని మంత్రం చదివి అప్పుడు నోట్లో మందు వేసేవారన్నమాట. ఈ గొప్ప శ్లోకం ఎప్పటికైనా భక్తులందరినీ రక్షిస్తుంది. కాబట్టి వీలున్నప్పుడల్లా చదువుకోండి. మూడు పూట్ల మూడు మూళ్ళు తొమ్మిది సార్లు అనమాట. ఉదయం మూడు, మధ్యాహ్నం మూడు, సాయంత్రం మూడు. ఆరోగ్యం వచ్చి తీరుతుంది, నమ్మి చేసుకోండి అంతే. ఇప్పుడు సంపాతి రెక్కలు వచ్చాయి. రాగానే అబ్బా ఎర్ర ఎర్రగా భలే ఉన్నాయి రెక్కలు. ఈ రెక్కలు రావడంతో పాత యవ్వనం వచ్చింది, ఓపిక వచ్చింది, శక్తి వచ్చింది. ఎంతో పూర్వం దాకా నీరసంగా ఏదో రిటైర్ అయిపోయాను, కదలలేను, ముక్కుతూ ములుగుతూ ఉండేవాడు. ఉష్యం లేచాడు, నా రెక్కల బలం చూసుకుంటాను మళ్ళీ అని ఝామ్మని ఎగిరిపోయాడు. ఆ ఎగరడం ఎలా ఉందంటే గరుత్మంతుడు ఎగిరినట్టుంది. రాముడి భార్య ఉన్న స్థానం చెప్పగానే రెక్కలు వచ్చాయి, యవ్వనం వచ్చింది, వాడు చిరంజీవి, యుగాంతం వరకు ఉంటాడు. కాబట్టి దానికి కావలసిన బలం వచ్చింది, ఉత్సాహం వచ్చింది, రివ్వున ఎగిరిపోయాడు. ఇప్పుడు చాలామందికి కొంత అనుమానం వచ్చి అడిగారు కొందరు, ఏమండి రెక్కలు లేవు, నాకు ఓపిక లేదు, అందువల్ల సీతను చూసి చెబుతున్నాను, వాక్కుతో సాయం చేస్తాను తప్ప శరీరంతో చేయలేను అన్నాడు కదా. ఇప్పుడు రెక్కలు వచ్చాయి, ఏ ఎగిరి వెళ్ళి చూడొచ్చుగా సీతని. టక్కన ఏ హనుమంతుడినో లేకపోతే వానరుల్లో పట్టుపోతే ఇంతమందిని పట్టుకెళ్ళగలడు ఆయన తలుచుకుంటే. ఇంతమంది వానరుల్ని వీపు మీద కూర్చోపెట్టి నిమేష మాత్రంలో తీసుకెళ్ళి వదలచ్చుగా. కానీ సీతాన్వేషణ చేసే అధికారం ఇతనికి లేదు. అధికారం ఉండాలి. రెక్కలు మాత్రమే పొందగలడు, వాక్కుతోటే సాయం చేయగలడు. సీతాదేవిని చూసే శక్తి, అధికారం గుర్తించే బాధ్యత ఒక్క హనుమంతుడిదే. దానికి ఉదాహరణగా గోవిందరాజుల వారు ఒక మంచి మాట చెప్పారు. ఏమనంటే, తాడుతోటి యశోదాదేవి రోటికి కట్టింది కృష్ణుణ్ణి. కృష్ణుడు రోటి రోలు ఈడ్చుకుంటూ వెళ్ళి నలకూబర మణిగ్రీవులకి శాపవిముక్తి చేశాడు. అప్పుడు చాలామంది వాళ్ళు నమస్కారం చేసి వెళ్ళిపోయారు. వెళ్ళిపోతున్నప్పుడు కృష్ణుడికున్న నడుముకున్న తాడు ఎందుకు విప్పలేదు అని అడిగారు. అప్పుడు చెప్పారన్నమాట, అందులో స్వయంగా శ్రీ శుకుల వారే చెప్పారు. ఏమని? అది భక్తి పాశం, భక్తి ప్రేమ భక్తితో యశోద కట్టింది ఆ తాడు. ప్రేమ భక్తి కలిగిన యశోద నందుడు ఆ ఇద్దరే కట్టగలరు, ఇప్పగలరు ఆ తాడుని. కృష్ణుడు కూడా ఇప్పుకోలేడు.
ఆయన కూడా తనంతట తాను ఇప్పుకోలేట. అది ప్రేమపాశం అంటారు దాన్ని. అలాగే ఇక్కడ కూడా సీతాన్వేషణ అనే కార్యక్రమానికి వెళ్ళడం అనేది అసంభవం. సంపాతికి ఎంత బలం ఉన్నా ఒకవేళ వెళ్ళినా మళ్ళీ ప్రమాదం మొదలుకు వస్తుంది వాడికి. అవన్నీ తెలుసు కాబట్టే కృతజ్ఞత లేక కాదు, ఈ పని ఎవరు చెయ్యగలరో అతనికి విచక్షణ ఉన్నది. ఆ చేసేవాడికి అట్టే పెట్టాడు, ఆయన దారిని ఆయన ఎగిరిపోయాడు. ఆకాశమివ దుష్పారం సాగరం ప్రేక్ష్య వానరాహ విషేదుః సహసా సర్వే కథం కార్యమితి బ్రువన్. ఆయన దారిని ఆయన వెళ్ళాడు. ఇప్పుడు మొత్తం మీద వీళ్ళకి ఒక విషయం మాత్రం తెలిసింది, సముద్రం దాటి వెళ్ళాలి, అక్కడ మధ్యలో ఎక్కడో ఒక ద్వీపం ఉంది, అది లంకాద్వీపం. ఆ లంకాద్వీపాన్ని రావణుడు పరిపాలిస్తున్నాడు. అక్కడ ఒక వనం ఉంది, ఆ వనంలో సీత ఉన్నది. బాగానే ఉంది, కానీ వెళ్ళడం ఎలాగా? చూద్దాం సముద్రం అని దగ్గరకు వచ్చారు పాపం. ఇప్పుడు చాలా దూరంగా ఉన్న వాళ్ళంతా కలిసి దర్భల మీద నుంచి లేచి దగ్గరకు వచ్చారు. ఒక్క క్షణకాలం వీళ్ళు కంపించిపోయారు. వీళ్ళని చూసి సముద్రుడు రెచ్చిపోయాడు. పెద్ద పెద్ద కెరటాలు, ఉల్లోఠోత్తుంగ తరంగాలు అన్నమాట అవి పెద్ద పైకి లేచిపోతున్నాయి. అటువంటి కెరటాలని అసలు ఇక్కడి నుంచి చూస్తే కన్ను పొడుచుకున్నా ఎక్కడా మధ్యలో ఏముందో తెలియటం, అంతా జలం జలం అగాధ జలరాశి. మళ్ళీ మొదలుకొచ్చింది సమస్య. అందుకని అందరూ ఆకాశమివ దుష్పారం, ఆకాశంలాగా కనపడుతోంది ఇది, భూమి మీద ఆకాశం సముద్ర రూపంలో ఉందా అన్నట్టుగా. ఆకాశంలో ఎగరడం కొంత దూరం ఎగిరాక నేల మీద ఎక్కడన్నా ఏ చెట్టు కొమ్మ మీదో కూర్చోవచ్చు మనం. కానీ సముద్రంలో ఎగడం మొదలెడితే దిగడానికి ఏముండదు, అందులో పడ్డమేను. పైగా అందులో ఏమి భయంకరమైన తిములు, తిమింగలాలు, భయంకరమైన సర్పాలు, పెద్ద పెద్ద పాములు ఉంటాయండి సముద్రంలో, వెయ్యేసి పడగల పాములు ఉంటాయి. పాతాళలోకవాసులంతా సముద్రం నుంచి పైకి వస్తారు. అవి కాకుండా మొసళ్ళు, ఇంకా ఎన్ని రకాల క్రూర జంతువులకు ఆలవాలమది సముద్రం అంటే. ఆ సముద్రాన్ని చూచి మనం ఎలా వెడతామా అని మళ్ళీ వాళ్ళు ఖిన్నులైపోయారు. అందరూ విషేదుహు, విషాదంలో పడిపోయారు, దుఃఖంలో పడిపోయారు. కథం కార్యమితి బ్రువన్, ఒకళ్ళకొకళ్ళ ముఖాలు చూసుకుని మన కర్తవ్యం ఏమిటి, ఏం చేద్దాం, ఎవడికి వాడే పక్కవాడిని, ఎవరూ చెప్పడం లేదు. అయ్యో ఇంతవరకు ఉన్న కార్యం ఒకెత్తు, ఇప్పటి కార్యం ఒక రకంగా ఉంది అని మళ్ళీ కూలబడిపోయారు. ఢామ్మని కింద కూలబడిపోయి వెళ్ళలేం, సముద్రం దాటలేం అని మూతి ముక్కు బుచ్చు కూర్చున్నారు. చెప్పాను కదా, ఒక్కొక్కప్పుడు దుఃఖం వచ్చినా మంచి ఉత్సాహం కలిగిన వాడు అంగదుడు, యువరాజు, నాయకుడు. నాయకుడు ఎప్పుడూ నిరుత్సాహం పొందకూడదు. వెంటనే లేచి, మనకు అన్నీ శుభశకునాలే అవుతున్నాయి, అసలు ఇక్కడ దాకా రాగలమా మనం? వచ్చాం, వచ్చినా మనకి సీత ఎక్కడ ఉన్నదో జాడ తెలిపేవాడు ఎవడన్నా దొరుకుతాడా? దొరికాడు అది కూడా. కాబట్టి పనులు చాలా వరకు వాటంతటవే మనల్ని తోసుకొస్తున్నాయి. మనకి సీతను చూసే యోగం ఉంది. ఇప్పుడు మీరు విషాదం పొందకూడదు. న విషాదే మనఃకార్యం విషాదో దోషవత్తమః విషాదో హంతి పురుషం బాలం క్రుద్ధ ఇవోరగక. ఎప్పుడూ మనస్సులోనికి దుఃఖము రానివ్వకూడదు. అన్నిటికంటే మానవుడికి గొప్ప దోషం దుఃఖం, ఏడుపు. ఎట్టి పరిస్థితుల్లో ఏడవకు, ఎట్టి పరిస్థితుల్లో దుఃఖాన్ని మనస్సులోకి రానివ్వకు, ఎప్పుడూ ధైర్యంతో ఉండాలి. అన్ని దోషాల్లోకి భయంకర దోషం విషాదమే. విషాదం మనిషిని నాశనం చేసేస్తుంది. ఎలాగా? క్రుద్ధ ఇవ ఉరగహ బాలం, బాలుణ్ణి కోపించిన విషసర్పంలాగా, కోపించిన విషసర్పం పిల్లవాడిని కాటేసి చంపినట్లుగా జీవుల్ని విషాదమే చంపేస్తుంది. కాబట్టి ఎప్పుడు విషాదం పొందకూడదు. దుఃఖం మనిషిని కృంగదీస్తుంది, ఆరోగ్యాన్ని పాడు చేస్తుంది. జ్వరము మందు వేస్తే తగ్గుతుంది, చింతాజ్వరం మందుకు లొంగదు. ఎప్పుడు అందుకే చింతించకూడదన్నారు, దేనికి చింతించదన్నారు. కంటికి నిద్ర వచ్చునే సుఖం బగునే రతికేళి జఫకుల్ వంటకమిచ్చగిల్చునే పదివేలు ఇతర వైభవముల్ పదివేలు మానసం బంటునే. కాశీఖండంలో వింధ్యపర్వతం అంటాడు, చింత ఒకటి పట్టుకుందంటే, దుఃఖం పట్టుకుందంటే ఇక అక్కడి నుంచి వాడికి కంటికి నిద్ర రాదు, రతికేళి సుఖం కాదు, ఎన్ని వంటకాలైనా రుచిగా ఉండవు నాలిక్కి, మంచి రుచి కలిగిన పదార్థం రుచి అనిపించదు, ఎన్ని వైభవాలైనా మనస్సుకి ఎక్కవు. అందుకే చింత రానివ్వకూడదు. చింత మందు లేకుండా మనిషిని చంపేస్తుంది.
जय हनुमान ज्ञान गुण सागर जय कपीश तिहु लोक उजागर। रामदूत अतुलित बलधाम।
For more videos like this, subscribe Big T V channel.